అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను పసిపిల్లల నుంచి పండు ముసలి దాకా చాలా టేస్టీగా తినాలనిపించే తినగలిగే ఒక మంచి ఫుడ్, మస్తు ఫుడ్ మీకు నేను చూపించబోతున్నా. అదే bheja fry. దాన్ని ఎట్లా చేయాలనో నేను మీకు పర్ఫెక్ట్గా కొలతలతో చూపిస్తా, అట్లాగే చేసుకోండి. నేను 2 ఏట తలల నుంచి 2 పీసులు తీసుకున్నానండి, 2 మెదడులు తీసుకున్నాను. 2 మెదడు చిన్నగానే ఉంటుంది కదా, అందుకే 2 పాటలు 2 మెదడులు తీసుకున్నాను 2 తలల నుంచి. 2 ఉల్లిగడ్డలను చిన్న ముక్కలుగా కోసుకున్నా. మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ఓ 10 పచ్చిమిరపకాయలు పక్కకు పెట్టుకున్నా. బాండీలో ఒక 5 గంటల నూనె పోసుకొని 5 టేబుల్ స్పూన్ల నూనె అండి సరిపోతుంది. ఉల్లిగడ్డను వేయిస్తున్నా. పచ్చివాసన పోయే వరకు మంచిగా గోలాలి ఉల్లిగడ్డ. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ భేజా. మెత్త మెత్తగా అంటే ఎవరైనా పండు ముసలి అని ఎందుకన్నా అంటే పసిపిల్లలంటే చిన్నపిల్లలకు పెట్టమనుకోండి, మరీ చిన్నపిల్లలకు కారం తినగలిగే పిల్లలైతే తినొచ్చు, హెల్దీ కూడా. కొంచెం పసుపు వేసుకున్నానండి ఉల్లిపాయలల్లో. అవును కదా, హెల్దీ ఫుడ్. ఏ ముసలి వాళ్ళకు కూడా, పండ్లు లేని వాళ్ళు కూడా తింటారు. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ రెండు కూడా పచ్చి వాసన పోయే వరకు మంచిగా గోలియాలి. చూసిండ్రు కదా, మంచిగా వేగుతుంది. 10 పచ్చిమిరపకాయలు చూపించినా కదా, దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇట్లనే నేను చెప్పినట్టు చేసి చూడుండ్రి, ఎంత టేస్ట్ ఉంటుందో. మళ్ళా నెక్స్ట్ వీక్ నుంచి ఎవ్రీ సండే భేజా తెమ్మని చెప్తారు మీకు ఇంట్లో వాళ్ళు. చూడండి, మధ్య భాగంలో భేజా వేసుకోవాలి. అవి వేగినాయి కదా ఉల్లిపాయలు, ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మధ్యలో బేజాలు 2 పెట్టి ఉల్లిపాయతో కప్పేసుకోవాలి మొత్తం. పచ్చిమిర్చి పేస్ట్ ఉల్లిపాయ కలిసి వేగింది కదా, ఆ ముద్దను దాని మీద వేస్తే కొంచెం మెదడు కూడా ఆ భేజా కూడా పీల్చుకుంటుంది దాన్ని. ఉడికింది చూడండి. సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ 5 నిమిషాలు పెట్టుకోవాలి. ఆ బేజాలను బాగా కదిలిపోద్దండి, ఊకనే చితికిపోతాయి. అనామా తీసి బోర్లు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉంచిన తొందరగా ఉడుకుతుందండి. చూడండి అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఎట్లాగో ఇంకో 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచుతాం కాబట్టి అంతా సిమ్లోనే చేసుకోండి, ఊకనే అడుగు పడుతుందండి. ఎందుకంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇది అసలు పచ్చికారం కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుందండి. జర మెత్తగా గ్రైండ్ అయింది.
మెత్తగా గ్రైండ్ అవ్వడం వల్ల అడుగు పడుతుంటుంది. అదే కొంచెం కచ్చాపచ్చాగా ఉందనుకోండి, తొందరగా అడుగు పట్టదు. 1 టీ స్పూను తలగీసి ఉప్పు వేసుకున్నానండి, సరిపోతుంది. 2 బేజాలకు సరిపోతుందండి. మీడియం సైజు ఉల్లిపాయలే కదా, ఓ 10 పచ్చిమిరపకాయలు. చాలా ఈజీ అండి చేయడం, క్షణాల్లో తయారవుతుంది. వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. గరం మసాలా పావు టీ స్పూన్ తీసుకున్నానండి. జీలకర్ర పొడి పావు టీ స్పూను, ఎండు కొబ్బరి 1 టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను. ఇక అంతే, అయిపోయినట్టే. అన్నీ వచ్చేసినాయి మసాలాలు ఇండ్లకు. ఎంత అండి, 10 నిమిషాలలో చేసేసుకుంటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ప్లేట్లు కడిగి ముందు పెట్టుకున్నంతసేపట్లో అయిపోతుంది. ఆఖరికి కొత్తిమీర, ఒక కట్ట కొత్తిమీర శుభ్రంగా కడిగి వేసుకొని కలిపేసుకుంటున్నా. ఖతం, bheja fry ready. ఇంత ఈజీగా తయారైందని దాన్ని ఈజీగా తీసేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిని చూడుండ్రి, అసలు అద్భుతం ఆ రుచి. ఇట్లా చల్లచల్లగా వర్షాలు పడుతుంటే వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది bheja fry. Try చేయండి, ఎట్లా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ కామెంట్సే మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి.